అందరు నమస్కారం. భయమో బాధ్యతో పులివెందుల ఉప ఎన్నికలకు పోతే మొదటికే మోసం మోసం అని చెప్పి తత్వం బోధపడిందో, లేకపోతే రఘురామకృష్ణంరాజు గారి చిరకాల కోరిక ఎలా అయినా నెరవేర్చాలన్న సంకల్పంతో తెలియదు కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారని చెప్పి వార్తలు వినపడుతున్నాయి. అటు బ్లూ మీడియాలో అవ్వచ్చు, లేదా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా ద్వారా అది వింటున్నాం. ఒకవేళ నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తా ఉంటే అందరికంటే ఎక్కువ ఆనందపడే వాళ్ళలో, ఇంక్లూడింగ్ వైఎస్ఆర్సీపీ నాయకుల కంటే కూడా ఎక్కువ ఆనందపడే వాళ్ళు ఎవరంటే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, అలాగే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావాలా, అసెంబ్లీకి వచ్చి ఆయన కూటమి ప్రభుత్వం అడిగే ప్రశ్నలకి సమాధానం చెప్పాలా, అలాగే గత ఐదు సంవత్సరాలు రాష్ట్రంలో జరిగిన అన్యాయాల గురించి, రాష్ట్రంలో జరిగిన దుర్మార్గాల గురించి, ఆయన అరాచక పాలన గురించి ఈరోజు కూటమి ప్రభుత్వ నాయకులు సంధించే ప్రశ్నలకి ఆయన సమాధానం చెప్తే ఖచ్చితంగా ఈరోజు మేము ఆహ్వానిస్తాం. మీ మీద ఎటువంటి దాడులు జరగవు, మీ మీద ఎటువంటి కౌంటర్స్ ఉండవు, మీ మీద ఎటువంటి నిజంగానే చెప్పాలంటే కూటమి ప్రభుత్వ నాయకులు మిమ్మల్ని పువ్వుల్లో పెట్టి చూసుకుంటారు. మీరు అలా కాకుండా కేవలం మీ పదవి కాపాడుకో కాపాడుకోవడం కోసం, లేకపోతే ఈ రోజులో స్పీకర్ గారుకున్న ఆయనకున్న అధికారాన్ని వాడి ఎక్కడ మీ ఎమ్మెల్యే సీటు పీకేస్తాడని చెప్పి భయంతో మాత్రం వస్తూ ఉంటే మాత్రం దయచేసి అసెంబ్లీకి రాకండి జగన్మోహన్ రెడ్డి గారు. ఎందుకంటే మీరు ఎంత పిరికి పందో ప్రజలకు అర్థమైపోతుంది. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారంటే ఖచ్చితంగా ఈరోజు ఏదో కుట్ర రాజకీయాలు చేయనీకి వస్తున్నారని చెప్పి మనకు అర్థమైపోతుంది. మీరు నిజంగానే ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం మాట్లాడితే, రాష్ట్ర అభివృద్ధి కోసం మాట్లాడితే, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కోసం మీరు కూడా సహకరిస్తే ఖచ్చితంగా మీకు సపోర్ట్ చేస్తారు. మా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు మీకు కూడా ఛాన్స్ ఇస్తారు, స్పీకర్ గారు ఛాన్స్ ఇస్తారు. యాజ్ ఎమ్మెల్యేగా మీకు ఎంత టైం ఉంటుందో అంత టైం మీరు మాట్లాడొచ్చు, మీ సలహాలు సూచనలు ప్రభుత్వానికి ఇవ్వచ్చు, అలాగే మీ నాయకులు కూడా మాట్లాడే అవకాశం ఇస్తారు, మీరు కూడా మాట్లాడొచ్చు. అలా కాకుండా ఏదో కుట్ర రాజకీయాలు చేయాలి, గొడవ సృష్టించాలి, అసెంబ్లీలో మళ్ళీ గందరగోళం చేయాలని వస్తా ఉంటే మాత్రం ఖచ్చితంగా మిమ్మల్ని ఉపేక్షించే పరిస్థితి అయితే ఉండదు. ఖచ్చితంగా మా నాయకులు కూడా తగిన కౌంటర్ ఇస్తారు. మీరు ఒకవేళ కుట్ర రాజకీయాలు చేస్తే మాత్రం ప్రజలు కూడా దాన్ని విశ్వసించే పరిస్థితి లేదు. ప్రజలు కూడా ఈరోజు మీరు రాజకీయం చేస్తున్నారా, మీ పదవి కాపాడుకోవడానికి అసెంబ్లీకి వస్తున్నారా, లేకపోతే గత ఐదు సంవత్సరాలు మీరు చేసిన దుర్మార్గాల గురించి మాట్లాడే ధైర్యం లేక అసెంబ్లీలో ఉండలేకపోతున్నారు అనేది కూడా ప్రజలకు అర్థమైపోతుంది. కాబట్టి we are waiting, just come sir please. మీరు వస్తారంటే మేము మీకంటే ఎక్కువ ఆనందపడుతున్నాం. We are waiting for your presence in assembly. Let's see. Thank you.